Calvary ప్రేమకు స్వాగతం. ప్రియ సహోదర సహోదరిలారా, సాధు సుందర్ సింగ్ జీవిత చరిత్రలో నుండి తిరుగులేని నిర్ణయం అనే అంకంలో మొదటి భాగాన్ని ఈరోజు విందామండి. దేవుడు మానవులకు ప్రత్యక్షమయ్యే విధం ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఉంటుంది. విభిన్న మానవుల ఎడల దేవుడు వ్యవహరించే తీరు కూడా విభిన్నంగానే ఉంటుంది. మానవులందరి నైజము ఒకే రకంగా ఉండదు కదా. అగమ్య గోచరమైన తన ఉద్దేశములకు అనుగుణంగా దేవుడు తన్ను తాను ప్రత్యక్షపరుచుకుంటాడు. అయినప్పటికీ అనేక మందికి దేవుడు ప్రత్యక్షమైన పద్ధతులలో పోలికలు లేకపోలేదు. దేవుడు సుందరికి ప్రత్యక్షమైన తీరును గమనిస్తే 1800 సంవత్సరాల క్రితం దమస్కు మార్గంలో తార్సువాడైన పౌలుకు సంభవించిన దానిని జ్ఞాపకం తెచ్చేదిగా ఉన్నది. సుందర్ కూడా పౌలు వలనే క్రైస్తవులనెంతో ద్వేషించాడు. మహిమా స్వరూపి అయిన క్రీస్తు తానే స్వయంగా ప్రత్యక్షం కావటంతో పౌలు వలనే సుందర్ కూడా దైవికంగా ఆపబడినాడు. పౌలు వలనే నన్నెందుకు హింసించుచున్నావనే ప్రశ్ననే సుందర్ కూడా ఎదుర్కొన్నాడు. క్రీస్తు ప్రభువు వారితో మాట్లాడిన మొట్టమొదటి మాటలు ప్రశ్నారూపంగానే వారు విన్నారు. క్రీస్తు ప్రత్యక్షత దొరికిన ఆ కొద్ది క్షణాలు పౌలు జీవిత పథాన్ని మార్చిన రీతిగానే సుందర్ జీవిత పథాన్ని కూడా మార్చివేశాయి. తరువాత సంవత్సరాలలో తన అనుభవాన్ని వివరిస్తూ, తెల్లవారుజాము 4:30 గంటల వరకు ప్రార్థించుచు కృష్ణుడుగానో బుద్ధుడుగానో లేదంటే హైందవ అవతార పురుషులలో ఎవరో ఒకరు గాని ప్రత్యక్షమవుతారని ఎదురుచూస్తుండినాను. కానీ వారు నాకు ప్రత్యక్షం కాలేదు. అయితే నా గదిలో వెలుగు ప్రకాశిస్తూ ఉంది. ఆ వెలుతురెక్కడ నుండి వస్తుందని తలుపు తెరిచి బయటకు చూస్తే బయటంతా చీకటిగానే ఉంది. వెనుతిరిగి చూచినంతలో ఆ వెలుగు అంతకంతకు ప్రకాశమానమైనదైపోయి ఒక గోళాకార రూపాన్ని సంతరించుకుని భూమి మీదకు దిగింది. ఆ వెలుగులో నేను అనుకున్న దేవతలెవరూ కాక చనిపోయాడని నేను తలంచే యేసుక్రీస్తు ప్రత్యక్షమైనాడు. అప్పుడాయన పలికిన ఆ కొద్ది మాటలను గాని, మహిమాన్వితమై ప్రేమగల ఆ నగుమోమును గాని నిత్యత్వంలో కూడా మర్చిపోలేను. నీ కొరకును సర్వలోకం కొరకును నేను చనిపోయాను, నన్నెందుకు హింసిస్తున్నావని ఆయన నన్ను అడిగారు. ఆ మాటలు నా హృదయంలోకి మెరుపులా దూసుకుపోయాయి. ఆయన ఎదుట నేను సాగిలపడినాను. చెప్పనశక్యమైన సంతోష సమాధానాలతో నా హృదయం నిండిపోయింది. నా జీవితం పూర్తిగా మారిపోయింది.
అన్నాడు సుందర్. పెద్ద కూత వేసుకుంటూ లూధియానా ఎక్స్ప్రెస్ వచ్చి ఎంతో దూరం వెళ్ళిపోయినా కూడా దాని శబ్దం కూడా సుందర్ చెవినబడలేదు. తన గదిలో అలా సాష్టాంగపడి ఉండగానే ఎంతో ఉపశమయంతోనూ చెప్పనశక్యమైన క్షేమ భావనతోనూ నిండిపోయాడు సుందర్. గత కొద్ది నెలలుగా తనలో ఎక్కువైపోవుచుండిన దిగ్భ్రాంతి, కోపము, విసుగుదల, నిరాశ, నిస్పృహలన్నీ ఒక్క క్షణంలో మాయమైపోయాయి. అనుకోకుండా కలిగిన ఆ ప్రత్యక్షత యొక్క దేవిద్యమానమైన వాస్తవంలో వీటన్నిటినీ మర్చిపోయాడు సుందర్. ఎంతో ప్రేమతోనూ ఒప్పించే రీతిగానూ తనంతట తానుగా తనకు ప్రత్యక్షమైన ఆ శిలువమూర్తి యొక్క ఆరాధనలో యువకుడైన సుందర్ హృదయం లీనమైపోయింది. పూర్వాపరాలు ఆలోచించుకుని చెప్పేలాంటి సమర్పణ చెయ్యలేదు సుందర్. తన భవిష్యత్తును గూర్చి కూడా తలంచి ఉండకపోవచ్చు. సుందర్ ఇంకా నూనూగు మీసాల యవ్వనుడే. యవ్వన కాలంలో ఉండే ఉత్సుకత, ఉత్సాహాలతో నిండియున్నాడు. తనకు కలిగిన ఆశ్చర్యకరమైన ఆ అనుభవాన్ని ఇతరులతో చెప్పవలసి ఉన్నది. క్రీస్తుతో తనకేర్పడిన నూతన సంబంధాన్ని నలుగురికి తెలియజేయవలసి ఉన్నది. ఇంకా తెల్లవారలేదు. లోగిలిలో ఎవరూ తిరుగుతున్నట్లుగా లేదు. తండ్రి గదిలోకి వెళ్ళి ఆయనను తట్టి లేపి, నేను యేసుక్రీస్తును చూచాను. నా గదిలో ఇప్పుడే నాకు ఆయన ప్రత్యక్షమయ్యాడు. నేను క్రైస్తవుడనయ్యానని తండ్రితో చెప్పాడు సుందర్. సుందర్ తండ్రి అయిష్టమైన మనస్సుతోనే, బుద్ధిహీనుడా, ఏం మాట్లాడుతున్నావు? 3 రోజుల క్రితమే కదా క్రైస్తవుల సువార్త గ్రంథాన్ని కాల్చివేశావు. ఇప్పుడేమో నేను క్రైస్తవుడనయ్యానంటున్నావు. నేనింకా నిద్రపోవాలి, నీవు వెళ్ళి పడుకో అని ప్రక్కకు తిరిగి కళ్ళు మూసుకున్నాడు తండ్రి. దీని సంగతి ఇంతటితో అయిపోయినట్లేననుకున్న సుందర్ తండ్రికి తాను పొరపాటు పడ్డానని తెలుసుకోవడానికి ఎన్నో రోజులు పట్టలేదు. తాను చూచిన దర్శనాన్ని గూర్చి ఇంట్లోని మిగిలిన వారితో కూడా చెప్పనారంభించాడు. తండ్రి వలనే వారు కూడా, నీవేదో ఊహించుకుని ఉంటావు, లేదంటే ఏదో చెడ్డకల వచ్చి ఉంటుంది, లేదంటే నీకు పిచ్చి పడుతున్నదేమో అని చెప్పినప్పటికీ తాను కన్నదాని విషయంలోనూ విన్నదాని విషయంలోనూ అనువంత సందేహం కూడా లేదు సుందర్కి. స్కూల్లో తన స్నేహితుడైన హెడ్మాస్టర్ గారి కుమారునితో క్రైస్తవుడవడం ఎలా అని తన ఆశను వ్యక్తం చేశాడు సుందర్. అతడు ప్రధానోపాధ్యాయుడైన తన తండ్రికి ఆ విషయం చెప్పినప్పుడు అతనికేమి చేయాలో పాలుపోలేదు. ప్రముఖులైన సిక్కులు, హిందువుల పిల్లలను పాఠశాలలో చేర్చుకుని బోధనాంశాలతో బాటుగా బైబిల్ కూడా చెప్తామని వారికి తెలియజేయడము, క్రైస్తవ్యంలోని ప్రాథమిక విషయాలను పిల్లలకు నేర్పించడము, ఇదంతా ఒక ఎత్తైతే ఆ కుర్రాళ్లలో ఎవరినైనను క్రైస్తవులు కండి అని ప్రోత్సహించడం మరో ఎత్తు.
ఇదెంతో కష్టమైన పని. అచ్చట నుండిన కొద్దిమంది క్రైస్తవులు వెలివేయబడ్డ కూలీల వారే. చట్టం ముందు అందరూ సమానులేనని బ్రిటిష్ ప్రభుత్వం ప్రకటించటంతో వీరిని కొంతమేరకు సహిస్తున్నను పాశ్చాత్య దేశాల మిషనరీలు వీరి జీవిత ప్రమాణాలను మెరుగుపరిచి ఎంతోమందికి మంచి ఉద్యోగములు ఇచ్చినప్పటికీ వారిని అంటరాని వారిగానే చూస్తుండినారు. కాబట్టి ఇతర మతాలకు చెందిన విద్యార్థులు ఎవరైనా క్రైస్తవ మతం స్వీకరించడానికి అనువంత ఆశ కనపరిచినా తన మీదే కాక పాఠశాల యాజమాన్యం మీద కూడా తల్లిదండ్రులు రౌద్రులవుతారని, ఇలాంటి వాటి పర్యవసానం ఎలా ఉంటుందో చెప్పలేమను సంగతి ఆ ప్రధానోపాధ్యాయునికి తెలుసు. అయితే ఇలాంటి తీవ్రమైన ఆశలు గల కుర్రవాణ్ణి పట్టించుకోకుండా ఎలా వదిలివేయగలడు? ఆ పరిస్థితులలో తాను చేయగలిగినదంతా చేశాడు. రహస్యంగా సుందర్కు బైబిల్ నేర్పించడానికి సమ్మతించాడు. స్కూలు ముగిసిన తరువాత సాయంకాలాలలో నేర్పించాడు. ఇలా కొద్ది నెలలు గడిచింది. బైబిలు చదువుచుండినప్పుడు డిసెంబర్ నెలలో ఓ తెల్లవారుజామున చీకటిలో తనెంతో అద్భుతంగా ప్రత్యక్షమైన యేసు ప్రభువు వైపు సుందరు హృదయమెంతో ఆకర్షితమైపోయింది. కల్వరికి దారితీసిన శ్రమల మార్గంలో నడిచిన గలిలేయుడైన యేసు ప్రభువు మహత్యమును ధ్యానించుచుండినప్పుడు సారిసారికి సుందర్ కన్నీళ్లు కార్చేవాడు. పాఠశాల విద్యార్థిగా నుండిన ఈ సిక్కు కుర్రవాడి హృదయంలో శిష్యత్వానికైన షరతులు లోతుగా నాటుకుపోయాయి. మార్కు సువార్త 8వ అధ్యాయము 34, 35 వచనములు. నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువనెత్తుకుని నన్ను వెంబడింపవలెను. తన ప్రాణమును రక్షించగోరువాడు దాన్ని పోగొట్టుకొనును. నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాన్ని రక్షించుకొనును. శిష్యత్వానికెంత క్రయం చెల్లించాలనే సత్యాన్ని తన క్రైస్తవ జీవితారంభంలోనే నేర్చుకోనారంభించాడు సుందర్. సుందరికి సహాధ్యాయుడైన సిద్ధార్థ్ కూడా క్రీస్తు ప్రభువును బాహాటంగా ఒప్పుకుని క్రీస్తును గూర్చి బైబిల్లో వ్రాయబడినది సత్యమేనని తెలియజేశాడు. సిక్కు కుటుంబాలకు చెందిన వీరిద్దరూ క్రీస్తు ప్రభువు ఎడల యథార్థమైన ఆసక్తితో ఉన్నారని తెలుసుకున్న వారి కుటుంబ సభ్యులు వీరినెంతో ఎగతాళి చేసి నిరాదరణకు గురిచేసినను వీరు తమ విశ్వాసంలో ఎంతో దృఢంగా నిలబడ్డారు. సుందర్ విషయానికి వస్తే తన పెద్దన్న చూపిన నిరాదరణ కంటే కూడా ఎంతో బ్రతిమలాడుచూ తండ్రి చెప్పిన మాటలను సుందర్ భరించలేకపోయేవాడు. అంటరాని ఆ మురికివారితో చేరి నీ కుటుంబ గౌరవాన్ని గంగలో కలపొద్దు అని తండ్రి బ్రతిమలాడుచుండేవాడు. ఆ గ్రామంలోని క్రైస్తవులలో అత్యధికులు పాకీ పనివారు. సిక్కులలో ఉండే అతి పరిశుద్ధతతో పోలిస్తే వ్యక్తిగత అలవాట్లలో ఎంతో మురికిగాను, సాంఘికంగా ఎంతో హీనస్థితిలోనూ వీరుండినారు. నిజంగా చెప్పాలంటే సమాజంలో వీరికసలు స్థానమే లేదు.
అటువంటి వీరు మత సంబంధమైన ప్రముఖ విషయాలకు రావటమనేది సిక్కులు, హిందువుల సాంప్రదాయానికే కాక సుందర్ కుటుంబ సాంప్రదాయానికి, తన తల్లి సాంప్రదాయానికి ఎంతో విరుద్ధం. ఇలాంటి వారితో కలిసిపోయి తన కుటుంబానికి అవమానం ఎలా తీసుకురాగలడు? తన మామగారు తన ముందుంచిన శోధన కంటే కూడా ఈ వాదాన్ని ఎదుర్కోవడమే సుందరికెంతో కష్టంగా ఉంది. తిరుగులేని నిర్ణయం రెండవ భాగంను రేపు విందామండి. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.